Welcome to our channel World Teacher News. Welcome to our channel World Teacher News. Shri Sadguru Subrahmanya స్వామినే నమః. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ లేకపోతే సాయంత్రం పూట మీరు అన్నం తిన్న తర్వాత నిద్రించేటువంటి సమయంలో కానీ చూసి మానసిక ప్రశాంతను పొందండి. ఈరోజు చూస్తున్నారు కదా వీడియోలో చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. ఆడుకునేటువంటి ఈ స్కూల్ పిల్లల దగ్గర నుంచి పీజీ చేసేటువంటి పెద్దవాళ్ల వరకు ఎవ్వరికీ మనశ్శాంతి అనేటువంటిది లేనే లేదు. కాబట్టి అటువంటి మానసిక ప్రశాంతతను ఇచ్చేటువంటివే మన జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి. కాబట్టి వీటిని ఈ మన world news world teacher news యూట్యూబ్ని ఛానల్ని మీ టీవీకి యాడ్ చేసుకుని అయినా కానీ తిలకించండి. సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క బోధనలు, జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క మాతృప్రేమ అనేటువంటిది, రమణ మహర్షి యొక్క తత్వాన్ని గురించి మన ఛానల్లో ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం చేయగలిగింది ఏంటి అంటే మానసిక ప్రశాంతత అనేటువంటిది మనకు ఎట్లాగూ ఉండదు. ఎందుకంటే మనం కాంతా కనకాల కోసం ఆశపడేవాళ్ళం మనం, కాబట్టి మనకు ఉండదు. కాబట్టి మహాత్ముల యొక్క చరిత్రను చూసి తెలుసుకొని మానసిక ప్రశాంతత పొందటం తప్ప మనం చెయ్యగలిగింది ఏదీ కూడా లేనే లేదు. నీవు వేసేటువంటి ప్రతి అడుగుకి ముందే ప్రింట్ అనేటువంటిది ఏర్పడి ఉంది. ఆ ప్రింట్ ప్రకారమే నీ అడుగు అనేటువంటిది పడుతుంది. ఆల్రెడీ షూటింగ్ పూర్తయి రిలీజ్ అయినటువంటి సినిమా లాంటిదే మన జీవితం. రిలీజ్ అయినటువంటి సినిమాని చూడటం తప్ప చేర్చగలిగింది కానీ మార్చగలిగింది కానీ ఏమైనా ఉందా? లేనే లేదు. ఇంతకు ఈ సినిమాకి డైరెక్టర్, రైటర్, ప్రొడ్యూసర్ మొత్తం కూడా ఒకే ఒక్కడు. ఆయనే అతీతమైనటువంటి శక్తి ఉన్నటువంటి పరమశివుడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయనే ఆడిస్తున్నాడు అందరినీ కూడా. నా ఇష్టం వచ్చినంతసేపు ఆడుకొని అవతల పారేస్తాను అని అంటాడనమాట.
నీవు ఇంకా జీవించి ఉన్నావు అంటే అర్థం ఏంటి? నీతోటి ఆయనకు ఏదో ఇంకా పని ఉందన్నమాట. ఇది నీతోటి అవసరం ఉంది ఆయనకు, అందుకని ఆయన నిన్ను ఇంకా జీవించే ఉంచాడు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా భగవద్ అనుగ్రహమే. నీకు దూరంగా ఉన్నటువంటి వాణ్ణి పిలవాలంటే ఏం చేస్తాం? ఒరేయ్ ఇట్రారా అంటాం, అంతేగా. అదే దగ్గరుంటే మౌనంగా ఉంటాం. దేవుడు కూడా నీకు దూరంగా ఉన్నాడు అనేటువంటి భావన నీలో ఉండబట్టే ఆ నిరాకారుడైనటువంటి ఆ మహేశ్వరుణ్ణి నీవు గట్టిగా అరుస్తూ ఉన్నావు, ఒరే శివ ఒరే శివ అంటూ ఉన్నావు. ఎందుకని? నీకు దూరంగా ఉన్నాడు. అదే పరమేశ్వరుడు నీకు దగ్గర అయ్యాడు అనుకోండి, ఇంకా మాటలుంటాయా? మహామౌనం. మౌనం తప్ప చేయగలిగేది ఏమీ లేదు. ఇప్పుడు మీరు వీడియోలు చూస్తున్నారు కదా, ఆ స్కూల్ పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉన్నారు చాలా ఆనందంగా. ఆ ఆనందం అనేటువంటిది చరమాంకం వరకు ఉంటే కూడా పర్వాలే, ఉంటుందంటవా? ఎన్నో ఒడిదుడుకులు అవన్నీ ఇచ్చింది ఎవరు అంటే ఆ మహాశివుడే. కాబట్టి నీవు ఇంకా జీవించి ఉన్నావు అంటే అర్థం ఏంటి? నీతోటి ఇంకా ఆయనకు పని ఉంది. ఇది ఆయనకు ఆయన స్వార్థం అదంతా కూడా. ఆయనకు నీతో పనుంది కాబట్టి ఉంచాడు. ఆయన పని కాస్త అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇంక నిన్నేం చేస్తాడు? ఇంకా ఇంకంతే, ఆయనలో చేర్చుకుంటాడు అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా భగవద్ అనుగ్రహమే. దూరంగా ఉన్నాడు కాబట్టే కేకలేస్తూ పరిగెత్తుతున్నావు. అదే దగ్గరైతే మహామౌనం. భౌతికంగా అయినట్లయితే ప్రయాణం చేస్తేనే గమ్యానికి చేరుతాం. అదే ఆధ్యాత్మికంగానైనట్లయితే ప్రయాణం అనేటువంటిది ఆగిపోతేనే గమ్యానికి చేరటం అనేటువంటిది జరుగుతుంది. స్వామి వివేకానంద ఒక మాట చెప్పాడు, మేలుకో మేలుకో అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? నిద్రపోయేవాడిని లేపమనా? లే నిద్రపోయేటువంటి నువ్వు లే, తొందరగా లేచిపోయేటా దాని అర్థం అది కాదు. ఆయన మహానుభావులు ఎప్పుడూ కూడా అల్పాక్షరాలతోటి అనల్పార్థంగా ఉండేటువంటి విషయాలు చెప్తూ ఉంటారన్నమాట. పిల్లలమైనటువంటి మనకు అతిగా చెప్పరు, తక్కువ పదాలతోటే ఎక్కువ భావం వచ్చేటువంటి విధంగా వారు చెప్తూ ఉంటారు. ఆయన మేలుకో అనేటువంటి మూడు మూడు అక్షరాలతోటే ఎంతో విజ్ఞానాన్ని ప్రసాదించారు. అంటే ఏంటో తెలుసా? సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు చూడండి. భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఈ విధమైనటువంటి బంధుత్వాన్ని నీకు ఇచ్చింది ఎవరు? ఆయనే. ఆయనే నీకు కష్టాలు, సుఖాలు, ధైర్యాలు, అధైర్యం అనేటువంటి వాటిని ఇచ్చాడు. సంసారం అనేటువంటి ఆట బొమ్మలు ఇచ్చాడనమాట, ఆడుకోరా అని. కానీ నీవేం చేస్తున్నావు? వాటి యొక్క వ్యామోహానికి, బాహ్య సౌందర్యానికి లోనై ఆ ఆటే శాశ్వతం, భార్యాపిల్లలే శాశ్వతం అనుకొని ఆ బొమ్మలను ఇచ్చినటువంటి మహామాయ ఏదైతే ఉందో ఆ మాయనే నువ్వు మర్చిపోయావు. ఆ మాయ నుండి మేలుకో. అది వివేకానంద స్వామి చెప్పిందనమాట యావత్ ప్రపంచానికి. మేలుకో మేలుకో అంటే భార్య, పిల్లలు, సంసారము అనేటువంటి ఈ బంధుత్వంలో పడిపోయావు. ఆ బంధుత్వం నుండి, వాటి నుండి మేలుకో. ఎందుకు జీవిస్తున్నాము అని ఆలోచించుకో. అది ఆయన అన్నదన్నమాట. అసలు దేనికోసం జీవిస్తున్నాం? మనం ఎందుకు పుట్టాం? ఎందుకు పెరుగుతున్నాం? ఎందుకు చస్తున్నాం? మాయా సంసారం అనేటువంటి ఆ ఆట నుండి మేల్కొని విముక్తిని పొందు అనేటువంటిది దాని యొక్క అంతరార్థం. కాబట్టి జీవితం అనేటువంటిది ఒక ఆట, సినిమా అని సదా జ్ఞప్తిలో ఉంచుకున్నట్లయితే చాలు. ఇది శాశ్వతమైనటువంటిది కాదు. శాశ్వతమైనటువంటిది ఏదో ఉంది. అదేదో నీ అంతట నీవే తెలుసుకోవాలి. తెలుసుకొని శాశ్వత ఆనందాన్ని పొందు అంటున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మన వీడియోలని చెప్పాం కదా, ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ లేకపోతే రాత్రిపూట అన్నం తిన్న తర్వాత నిద్రించే టైం కానీ చూసి జ్ఞాన ప్రసూనాలు, మానసిక ప్రశాంతతను పొందండి. మహాత్ములు, మహానుభావులు, యోగులు, అవధూతల యొక్క ప్రవచనాలు విని మానసిక ప్రశాంతతను పొందటం తప్ప మనం చెయ్యగలిగింది ఏమీ లేదు. Please subscribe our channel World Teacher News. నమస్తే.